మీరు సిలబస్ ముందు చూడండి. మన UPSCలో సిలబస్ అనేది మెయిన్స్కి సంబంధించిన సిలబస్ అయితే చాలా ఫిక్స్గా ఉంది. సో ఫిక్స్ ఒకసారి మీరు సిలబస్ చూసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీకు జిఎస్ టూలో ఈ గవర్నెన్స్ అనేది ఒక టాపిక్ ఉంది. మీరు న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఒకవేళ ఈ గవర్నెన్స్ గురించి వచ్చినప్పుడు మాత్రమే ఆర్టికల్ చదవండి. లేదా మీరు అనవసరంగా ఇప్పుడు చాలా ఆర్టికల్స్ వస్తుంటాయి, క్రైమ్ రిలేటెడ్ ఏదో వస్తూ ఉంటుంది, లేదంటే పొలిటికల్ న్యూస్ వస్తూ ఉంటుంది, ఇండివిజువల్స్ గురించి వస్తూ ఉంటుంది, న్యూస్ సినిమా గురించి సినిమా గురించి మనకు ఎక్కువ అడగరు, లేదంటే స్పోర్ట్స్ గురించి ఎక్కువ మనకు అడగరు మెయిన్స్లో. సో మీరు అవన్నీ చదవడం అవాయిడ్ చేస్తే ఇంటర్నేషనల్ న్యూస్లో కూడా మీరు ఎప్పుడు కూడా ఇది ఏదో వార్స్ గురించి ఎక్కువ అడగరు. మీరు అడిగేది ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్లో కానీ ఎకనామీలో కూడా ఏం అడుగుతుంటారంటే ఆర్బీఐకి సంబంధించింది, సెబీకి సంబంధించింది, లేదా నీతి ఆయోగ్కి సంబంధించి ఎకనామీలో అడుగుతారు. వరల్డ్లో మనకు ఇంపార్టెంట్గా ఏదైనా కంట్రీస్ న్యూస్లో ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ డ్రాట్ గురించి మన లాస్ట్ టైము ఆఫ్రికాలో కొన్ని కంట్రీస్ డ్రాట్ అవుతున్నాయి, రెగ్యులర్గా వచ్చింది అది క్వశ్చన్. అది మన ఆ న్యూస్ ఎప్పుడు రెగ్యులర్ రావడం వల్ల అది నేను అది నోట్ చేసుకున్నాను, అది ప్రిలిమ్స్లో వచ్చింది. సో మీకు పీవైక్యూస్ చూసినప్పుడు, సిలబస్ చూసినప్పుడు న్యూస్ పేపర్లో ఏం చదవాలనేది క్లారిటీ వస్తుంది. సో మీరు ఫస్ట్ రెగ్యులర్గా సిలబస్ని ప్రతి ఉదయం లేవగానే ఫస్ట్ సిలబస్ చూడండి. మీకు పవర్టీ అనేది కనిపిస్తూ ఉంటుంది, లేదంటే మీకు విమెన్ గురించి విమెన్ ఆర్గనైజేషన్స్, లేదంటే మీకు టెర్రరిజం గురించి కొన్ని కాన్సెప్ట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి అలాంటివి మాత్రమే మీరు చూడండి, అలాంటివి మాత్రమే న్యూస్ పేపర్లో చదవండి, అనవసరమైన టాపిక్స్ వదిలేయండి.